ఈరోజు నా ప్రయాణం తంజావూరు జిల్లా కుంభకోణం. తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అద్భుతమైన ఆలయాలు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండవని నాకైతే ఇప్పుడు తెలిసిపోయిందండి. దేశంలో ఎక్కడా లేని శిల్ప సంపద తమిళనాడు రాష్ట్రంలోనే ఉంది. ప్రతి ఒక్క ఊరుకు ఒక ఆలయం, ప్రతి ఒక్క జిల్లాకు ఒక ఆలయం. అత్యంత సుందరంగా ఆనాటి శిల్పకళా వైభవానికి, భారతీయ కళాత్మకతకు పుట్టినిల్లుగా ఉంది తమిళనాడు. ఆలయాల నిలయమైన తమిళనాడులో ప్రస్తుతం నా ఆలయాల సందర్శన అయితే జరుగుతూ ఉంది. ఈరోజు నా ప్రయాణం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లా కుంభకోణం. కుంభకోణంలో మొన్న మీకు ఒక వీడియో పెట్టాను కదా, అత్యంత సుందరభరితమైనటువంటి ఆలయాల నిలయమైన కుంభకోణంలో వచ్చేసేసి చాలా ఆలయాలు ఉన్నాయండి. దాదాపుగా 70 పైగా ఆలయాలు ఉన్నట్లయితే చెప్తున్నారు. ఇక నేనైతే ఈరోజు చూస్తున్నటువంటి ఆలయం కాశీ విశ్వనాథర్ ఆలయం. ఆ మహాశివుడి దర్శనం అయితే కుంభకోణంలో చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. నాకు దాదాపుగా ఇది మూడవ ఆలయం అనుకుంటాను. పరమశివుడి దర్శనం జరుగుతుంది. ఇక్కడ శివుడితో పాటు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, త్రిమూర్తులకు సంగమంగా నిలయంగా కనిపిస్తుంది కుంభకోణం. ఈ అద్భుతమైనటువంటి పురాతనమైన ప్రాచీన పట్టణం, ఆలయాలకు నిలయం. హిందూ ఆలయాలు అత్యంత సుందరంగా వైభవంగా ఉన్నాయి కుంభకోణంలో. మీకు ప్రతి ఒక్క వీడియో చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను, మీరు కూడా మిస్ కాకుండా చూడండి. చాలా అద్భుతమైనటువంటి టెంపుల్స్ ఉన్నాయి. సో ఇంకా నేనైతే ఇక్కడికి స్వామి ఇక్కడ ఏమని పిలుస్తారంటే ఆయన్ను కాశీ విశ్వనాథర్ ఆలయం. ఇది చాలా అత్యంత సుందరంగా ఉన్నటువంటి ఆలయం. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఆలయం లోపలైతే మొబైల్ అలౌడ్ ఉన్నట్టుంది. ఇక్కడైతే దాదాపుగా ఏం చెకింగ్లు అయితే లేవు. సో ఇంకా నేను అందుకే మీ అందరికీ చూపించదలుచుకున్నాను. సో ఇంకా ఇక్కడైతే శివుడి టెంపుల్ అండి. ఇక్కడ విభూతి తీసుకొనేసి ఇక్కడేమో గోడల పైన స్వస్తిక్ అయితే రాస్తూ ఉన్నారు అందరూ. సో నేను కూడా దాన్ని గమనించాను. సో ఇంకా నేను కూడా వెళ్ళాను. వెళ్ళి అక్కడ స్వస్తిక్ అయితే రాయడం జరిగింది. సో అప్పుడు ఆయన చెప్తున్నారు అక్కడ పూజారి, ఇక్కడ వచ్చేసి స్వామి కాశీ విశ్వనాథర్గా, అమ్మవారు కాశీ విశాలాక్షిగా ఉన్నారు. ఇక్కడ అనుకున్నవన్నీ నెరవేరుతాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. సో అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పరమేశ్వరుడు ఎంత అద్భుతంగా సుందరంగా ఉందంటే శివలింగం చూడ్డానికి రెండు కళ్ళు కూడా చాలా అన్నట్టుగా ఉందండి. ఇక మొత్తానికైతే నా పర్యటన కుంభకోణంలో అయితే చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. సో ఈ కుంభకోణం ఆలయం చూస్తుంటే నాకు మళ్ళీ తిరిగి రావాలనిపించట్లేదు, అంత అద్భుతంగా ఉంది. అంటే ఇక్కడే ఉండిపోదాం అనిపిస్తుంది. సో అత్యంత సుందరంగా భరితమైనటువంటి శిల్పకళలతో ఆలయం సందర్శనం ఇస్తూ ఉంది. సో ఇక్కడ అందరూ స్వస్తిక్లు అయితే రాస్తూ ఉన్నారు. మన వాళ్ళకు ఒకటి ఉంటుందండి, ఏదన్నా ఒకరు ఏమైనా చేస్తూ ఉంటే ఇంకా వారిని ఫాలో అయిపోయి ఆ పని చేయడమే ఉంటుంది. అది ఎందుకు చేస్తున్నాము, ఎందుకు అనేది మాత్రం ఆలోచించరు.
సో ఎందుకు ఏమిటని ఆలోచించకుండా వాళ్ళు ఏమో చేస్తుంటే ఇంకా అది అట్లే చేస్తూ ఉంటారు, తెలుసుకోరు. సో నేను కూడా అక్కడ ఉన్నటువంటి వారిని అడిగి ఇక్కడ ఎందుకు ఇలా స్వస్తిక్ చేస్తున్నారని చెప్పేసి అడిగాను. సో ఆయన చెప్పారు, మనసులో ఏమైనా కోరుకొని ఇక్కడ మీరు స్వస్తిక్ ఇక్కడ గీసి పెట్టారంటే వచ్చే ఏడాదికి అంటే మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారో అంతవరకు ఈ స్వస్తిక్ ఇక్కడే ఉంటే కనుక మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. సో మరి వీటిలో ఎంతమంది మన స్వస్తిక్ అట్లే పెడతారు, ఎవరు చెరుపుతారు అన్నది మనకు తెలియదు కదా. సో అదొక నమ్మకం అంతే. సో ఇంకా అందరు అలాగే ఈ ఆలయం ఫుల్ అక్కడ విభూతి తీసుకొనేసేసి మొత్తం ఇక్కడ స్వస్తిక్ అయితే రాస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఇక్కడైతే స్వస్తిక్ అనేది రాసేసాను. సో ఇంకా తర్వాత ఈ సైడ్ టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి అంతా. ఇంకా అవతల సైడ్ వచ్చేసి బ్రహ్మదేవుడి ఆలయం ఉంది. సో ఇంకా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి వెళ్తున్నాం. సో ఆలయం లోపలైతే చాలా అద్భుతంగా ఉందండి. శిల్పాలు అయితే చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు. మీకు టైం ఉంటే కాదు, ఉండదు టైం మనకి ఎప్పుడు, మనమే టైం చూసుకోవాలి. సో మనమే వీలు కల్పించుకొని కుంభకోణం వెళ్ళాలి. ఒక్కసారి మీరు వెళ్ళి చూసారంటే ఇంకా కుంభకోణం ఆలయాన్ని అయితే మీరు ఇంకా వదలరు. ఇంకా వేరే ఆలోచన లేకుండా ఎవరైనా టెంపుల్స్ చూడాలనుకుంటే ఖచ్చితంగా కుంభకోణం ఆలయానికి వెళ్ళారంటే మీకు ఖచ్చితంగా ఆ శిల్పకళ, ఆలయ వైభవం అంతా కూడా తెలుస్తుంది. సో భారతీయ శిల్పకళా వైభవానికి పుట్టినిల్లు ఈ కుంభకోణం. అత్యంత ప్రాచీన నగరం అండి. ఇక్కడ మహాకుంభం అని చెప్పేసి 12 ఏళ్ళకి ఒకసారి ఇక్కడ మన పుష్కరాలు జరిగినట్లు జరుగుతాయంట. సో అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇంకా ఆలయం పక్కనైతే ఇలా ఏనుగున్నారు, గజరాజు. ప్రతి ఒక్క ఆలయంలో ఇక్కడ ఏనుగులు అనేవి ఉన్నాయండి. ఈ మధ్య కాలంలో ఏనుగులు అన్నవి చూడడమే చాలా అరుదుగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.